నా పేరు Swayampakula Sivakumar Sharma. Siva Mind Uploading YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక చిన్న కథతో ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. స్కిల్ ఎన్హాన్స్మెంట్ ఎందుకు, ఎలా ఉపయోగపడుతుంది, ఎందుకు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎలా ఉపయోగపడుతుంది జీవితంలో. ఈ ఒక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎథిక్స్, వాల్యూస్ ఇవి రెండు ఎప్పుడు మార్చుకోకూడదు. ఎంత కష్టం వచ్చినా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఎథిక్స్, వాల్యూస్ రెండు మార్చుకోకూడదు. మార్చుకోగలిగినవి రెండు ఉన్నాయి, మైండ్ సెట్, స్కిల్ సెట్. మార్చుకోకూడదు అని చెప్పింది ఎథిక్స్, వాల్యూస్. మార్చుకోతగినవి mind set, skill set. Mind set చుట్టుపక్కల ఉన్న వాళ్ళని బట్టి మనం మైండ్ సెట్, మన వాతావరణ పరిస్థితి, మన యొక్క పరిస్థితులను బట్టి మైండ్ సెట్ మార్చుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. స్కిల్ సెట్ నైపుణ్యం, అది ఖచ్చితంగా మార్చుకోవాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి. దానికి ఒక చిన్న కథతోటి చెప్దాం అనుకుంటున్నాను. సో కథతోటి చెప్పడం ఎందుకంటే చాలా బాగా గుర్తుంటుంది కాబట్టి. ఇక నాలుగు పాయింట్లు పాయింట్ వైజ్ పాయింట్ వైజ్ ఇట్లా రాసుకుంటే అది ఎంతవరకు గుర్తుంటుందో అవగతం కాదు కాబట్టి. సో కథ ఏంటంటే, ఒకసారి హంస ఆలస్యంగా బ్రహ్మలోకానికి వెళ్తుంది. బ్రహ్మ ఆలస్యంగా వచ్చిన దానికి హంసని మానస సరోవరంలో ఉండేటువంటి తామర తూడులు, అది హంసకు ఆహారం, అది తినొద్దు అని చెప్తాడు. అదే లేటుగా వచ్చిన దానికి పనిష్మెంట్. దానికి హంస ఎప్పుడూ లేటుగా రాలేదు, ఈరోజు ఒక్కరోజు లేటుగా వచ్చాను, అంత మాత్రాన అంత పెద్ద పనిష్మెంటా? ఎందుకంటే అది తినకపోతే హంస చనిపోతుంది, అదే దానికి ఆహారం. అయితే హంస నాకు ఉద్యోగం అవసరం లేదు, ఉద్యోగం పోయినా పర్లేదు, నేను ఇంకో దగ్గర చూసుకుంటాను, నాకు ఒక మంచి నైపుణ్యం ఉన్నది, పాలని నీళ్ళని ఒక పాత్రలో పెడితే పాలను మాత్రమే స్వీకరించగలిగినటువంటి నైపుణ్యం ఉంది, అవసరమైతే విష్ణులోకానికి వెళ్తే అక్కడ పాల సముద్రమే ఉంటుంది అన్నట్టుగా. అంటే తమాషగా ఒక కథ. దీనికి సంబంధించి ఒక పద్యం కూడా ఉన్నది, అద్భుతమైన పద్యం. ఆ పద్యం చెప్పదలుచుకున్నాను. వనజభవుండు కోపమున వాహనమైన మరాల భర్తకున్ వనజవనీ విహార కొలనంబు తొలంగ కజేయుగాక కుంభనమున దుగ్ధ జీవన విభాగ విధాన నిరూఢ నైపుణీ జనిత మహాయశో విభవసారము హంసకు మాన్పజాలునే.
సో అట్లాంటి మహా యశస్సు తీసుకువచ్చేటువంటి నైపుణ్యం మనమందరం మనం ఎందులో బాగా ప్రావీణ్యం నైపుణ్యం కలదో అందులో ఇంకొంచెం కృషి చేసి ముందుకు పోవాలని చెప్పడం కోసం ఈ వీడియో చేశాను. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి ఫార్వర్డ్ చేయండి. సో తద్వారా ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకొంతమంది ఛానల్ చూసి ఇంకా మంచి మంచి వీడియోస్ మాకు పెట్టడానికి ఒక అవకాశం లాగా ఉంటుంది.